ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు ప్రతి రాశి వారికి లేదా లగ్నమైనా సరే ఆ యొక్క మంచి లక్షణాలు. వృశ్చికం వారిది సహజంగానే వృశ్చిక లగ్నం అంటేనే వృశ్చిక రాశి అంటేనే న్యాచురల్ సీక్రెట్ సైన్ అది. కాబట్టి వీళ్ళు ఏంటంటే చాలా రీసెర్చ్ ఎక్కువ చేస్తారండి ప్రతి విషయం మీద. సీక్రెట్స్ అంటే ఎంతసేపు మన వాళ్ళ లైఫ్లో ఉండేటువంటి సెకండ్ ఫేజ్ అని అలా కాదు, వాళ్ళ రీసెర్చ్ ఓరియంటెడ్ ఇది కూడా మన సీక్రెట్గా తీసుకోవాలి. అయితే ఈ రాశి వారికి ముఖ్యంగా వృశ్చికం వారికి వాళ్ళ బలం ఏమిటంటే ప్రతిదీ కాంపిటేటివ్గా తీసుకొని వాళ్ళు ఎదగడానికి వాళ్ళకి ఎవరూ చెప్పాల్సిన అవసరం లేదు. వాళ్ళకి వాళ్ళే ఒక కాంపిటేటర్గా ఫీల్ అవుతూ వాళ్ళు ఎదుగుతారు లైఫ్లో. అయితే ఇది ఇక్కడ మీకు లగ్నాధిపతి షష్టమాధిపతి ఒక్కడయ్యారు కాబట్టి పోటీ తత్వంలో పోటీ పడుతూ వీళ్ళకి ఏమైపోతుందంటే సొంత వాళ్ళని కూడా ఒక్కోసారి దూరం చేసుకుంటారు ఓవర్ పోటీ వల్ల. అంటే చిన్నప్పటి నుంచి ఉంటుందండి అది వృశ్చికం వారికి. ఎందుకంటే మీరు గమనిస్తే కనుక వృశ్చిక లగ్నం వారికి పర్టికులర్గా చిన్నప్పుడు ఇద్దరు అన్నదమ్ములు ఉంటే తమ్ముడికి ఏదో ఇచ్చాం, లేకపోతే అన్నకేదో ఇచ్చాం, మరి నాకేది, నాకు ఇవ్వ, నేను కొడుకుని కాదా, నేను కూతుర్ని కాదా అనేటువంటి లక్షణాలు అధికంగా ఉంటాయి వీరికి. అలాగే అలాగే మరొకటి ఏంటంటే ఇక్కడ గమనించినట్లయితే ఇక్కడ వీళ్ళకి ఫోర్త్ హౌస్ అండ్ లగ్నం రెండు సీక్రెట్ సైన్స్ అవుతున్నందుకు మనసులో తొందరగా వాళ్ళకున్నటువంటి దాన్ని రివీల్ చెయ్యరు. Because one and fourth lordships secret signs అయ్యాయి. వాళ్ళని అసలు ఎంత అడిగినా సరే ఏమి లేదు ఏమి లేదు అని అంటూ ఉంటారు. కానీ బలంగా లోపల మాత్రం ఆ యొక్క విషయాన్ని చాలా ఇదిగా తీసుకుంటూ ఉంటారు. వాళ్ళకి మనసులో ఎంత ఎంజాయ్ చేయాలన్నా బయటికి మాత్రం నాకు ఎంజాయ్ చేయాలని ఏం లేదు, నాకు నార్మల్గానే ఉండాలని అనేటువంటివి కూడా చెప్తారు ఎక్కువగా. ఎందుకంటే లగ్న సప్చతుర్థ స్థానాల్లో అధిక గ్రహాలు కనుక ఉన్నట్లయితే. అలాగే వాళ్ళ తల్లిగారి గురించి ఎక్కడా కూడా రివీల్ చేయరు. వాళ్ళ మనసులో ఉండే మాటను తొందరగా ఎక్కడా రివీల్ చేయరు. వాళ్ళకి బాగా నమ్మకస్తులు వీళ్ళు, వీళ్ళతో ఈ విషయం చెప్పుకుంటే పర్వాలేదు అనుకున్నప్పుడు మాత్రమే రివీల్ చేస్తారు. వాళ్ళకు ఉండేటువంటి హెల్త్ ఇష్యూస్ కానివ్వండి, వాళ్ళకు ఉండే వాళ్ళు చేసేటువంటి ఎటువంటి సీక్రెట్ అయినా కానివ్వండి, అంత తొందరగా బిలీవ్ చేయరు అనమాట. ఎందుకంటే వీళ్ళు గుప్తంగా ఉండాలని ఇష్టపడుతుంటారు. వీళ్ళ మనసులో ఉండే మాటని వీళ్ళు గుప్తంగా ఉండాలని ఇష్టపడుతుంటారు. కాకపోతే వీళ్ళకి ఏంటంటే నాలుగులో కనుక అధిక గ్రహాలు ఉన్నట్లయితే వీళ్ళకి ఒక్కోసారి వచ్చేటువంటి హెల్త్ ఇష్యూస్లో కూడా లోపల లోపల వాళ్ళకి ఇబ్బంది పెట్టేస్తుంటారు, బయటికి మాత్రం బాగానే కనిపిస్తుంటారు. కాబట్టి కొంచెం వీళ్ళు డైట్స్ విషయంలో కానివ్వండి, అలాగే ఈ విషయాల్లో కొంత జాగ్రత్తగా ఉంటూ ఉండాలి. ఇక వీళ్ళు ఎక్కువగా దత్తాత్రేయుని యొక్క ఆరాధన కనుక చేసుకున్నట్లయితే అన్ని విధాలు బాగుంటుంది. ప్రతి ఒక్కరికి కూడా ఒక చీకటి కోణం ఉంటుంది. ఆ చీకటి కోణం అనేటువంటిది వాళ్ళ యొక్క అష్టమాధిపతిని బట్టి ఉంటుంది. అంటే మీది ఉదాహరణకి మేషము లేదా వృషభము, మిథునము, కర్కాటకము ఇలా అనుకుందాం. అక్కడి నుంచి ఎయిత్ లార్డ్ అంటే మేషానికైతే కుజుడు అవుతాడు, వృషభానికైతే గురువు అవుతాడు, మిథునానికైతే ఆ యొక్క శని, కర్కాటకానికి అగైన్ శని, సింహానికైతే మరలా గురువు, కన్యానికి కన్యకైతే కుజుడు, తులకైతేనేమో శుక్రుడు అవుతాడు, వృశ్చికానికి బుధుడు, కన్యకి మనకి ధనస్సుకి అయితే చంద్రుడు, మకరానికైతే రవి, కుంభానికి బుధుడు, అదేవిధంగా మీనానికి శుక్రుడు అవుతాడు. కాబట్టి ఈ యొక్క రాస్యాధిపతులు కనుక సీక్రెట్ సైన్స్ అంటారు వీటిని. అంటే secret signs is different, secret lord is different. అంటే మీ యొక్క జాతక చక్రంలో అష్టమాధిపతి గనక బాగుంటే మీ లైఫ్లో ఆ సీక్రెట్ అనేటువంటిది ఎవరికి తెలియదు, గుర్తుపెట్టుకోండి. అష్టమాధిపతి కనుక పాడైతే ఇక్కడ చాలా రకాలు ఉంటాయండి. ఎలా అంటే నేను చూసినటువంటి నా యొక్క అనుభవంలో అష్టమాధిపతి బాగా పాడైపోతే వీళ్ళ యొక్క సీక్రెట్ని వీళ్ళు భయపడు భయపడ్డా కూడా అయితే ఏమైంది, నేను ఇది చేస్తున్నా అయితే ఏమైంది అని బు బుకాయిస్తారు కూడా కొంతమంది. ఏది ఎయిత్ లార్డ్ పాడైనా ఎయిత్ హౌస్లో పాపగ్రహాలు ఉన్నా అంటే ధైర్యం ఉంటుంది. కొంతమంది చూడండి సిగరెటే సిగరెట్ తాగుతుంటారు కొంతమంది సీక్రెట్గా, ఇంకొంతమంది సీక్రెట్గా డ్రింకింగ్ హ్యాబిట్ ఉంటుంది, ఇంకొంతమంది సీక్రెట్ అఫైర్స్ పెట్టుకుంటారు, ఇంకొంతమంది సీక్రెట్ ఏదో సంథింగ్ చేస్తుంటారు. కానీ ఎప్పుడైతే పాపగ్రహాలు ఉన్నాయో వాళ్ళు ఆ సీక్రెట్ని ఓపెన్ అయిపోయిందంటే ఇంకా వాళ్ళని పట్టుకోలేం. అందుకని మీ పిల్లలకి ఎవరికైనా ఇటువంటి అలవాట్లు ఏదైనా ఉంటే కనుక అష్టమంలో అధిక గ్రహాలు పాపగ్రహాలు ఉంటే వాళ్ళ సీక్రెట్ని వాళ్ళ ముందు ఓపెన్ చేయకండి, తెలియనట్టుగానే ఉండండి. అప్పుడే వాళ్ళు కొంచెం ఉండగలుగుతారు ప్రశాంతంగా. అంటే ఓపెన్ చేసేసారా ఇంకా భయం లేకుండా మీ ఇంట్లోనే కూర్చొని మందు కొట్టడం, మీ ముందే సిగరెట్ తాగడం, మీ ముందే. ఇప్పుడు చాలామంది చూడండి వైఫ్ అండ్ హస్బెండ్ విషయంలో కూడా ఎఫైర్స్ ఉంటుంటాయి కొంతమందికి. ఇప్పుడు అప్పుడు ఏం జరుగుతాయంటే చాలా కేసెస్లో వాళ్ళకి కొన్ని అంటే కొన్ని విషయాలు తెలియ తెలియడం వల్ల వాళ్ళకి అడిగేస్తారు డైరెక్ట్గా, అవును అయితే ఏంటి ఇప్పుడు నువ్వు ఇలా చేస్తున్నావు, నీ నీ ప్రవర్తన ఇలా ఉంది, నేను ఇలా చేస్తున్నా అంటారు. కాబట్టి అష్టమంలో కనుక పాపగ్రహాలు ఉంటే వాళ్ళని అనవసరంగా మీరు అది మానిపించేయచ్చు, ఇది అడిగేస్తే వాళ్ళు ఆపేస్తారు అనుకుంటే అది తప్పే, వాళ్ళు ఇంకొంచెం ఎక్కువ చేస్తారు, గుర్తుపెట్టుకోండి. ఇది చాలా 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 ముఖ్యం. అలాగే వ్యసనాలకు సంబంధించిన విషయంలో పన్నెండవ స్థానాన్ని పరిశీలన చేయాలంటే పన్నెండవ స్థానంలో ఏ గ్రహాలు ఉన్నాయి, పన్నెండో అధిపతి ఎలా ఉన్నాడు, ఎంత బలంగా పన్నెండో అధిపతి పాడైతే అంత వాళ్ళు వ్యసనానికి గురైపోతారు. ఇది డ్యామ్ షూర్గా జరుగుతుంది. కాబట్టి అష్టమంలో ఉండే గ్రహాలకి పన్నెండవ స్థానంలో ఉండే గ్రహాలకి మీరు రెమెడీ చేసుకోవాలి. ఇప్పుడు అంటే ఆ గ్రహాలకు సంబంధించిన దానం ఇవ్వడం, ఆ గ్రహాలకు సంబంధించిన పదార్థాలు గోవుకి తినిపించడం, ఇవి చేయాలి. అయితే ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే కొంతమందికి అంతర్ముఖం వేరుగా ఉంటుంది, అంటే బయటకు కనబడేటువంటి వేరు, అంతర్ముఖంగా ఉండేటువంటి వారు వేరు. అయితే ఈ అంతర్ముఖంగా ఉండేవన్నీ కూడా ఎక్కువగా కనుక మీకు జన్మజాతకంలో రవి నుంచి తొమ్మిది గ్రహాలు వృశ్చికంలో కానీ లేకపోతే కుంభంలో కానీ ఉన్నప్పుడు మాత్రమే వాళ్ళకి ఎక్కువ సీక్రెట్స్ ఉంటాయి. కానీ అందరికీ ఏవో సీక్రెట్స్ ఉంటాయి అనేటువంటి భ్రమలో మాత్రం బ్రతకకూడదు, గుర్తుపెట్టుకోండి. అంటే స్కార్పియో సైన్లో అధిక గ్రహాలు ఉన్నా, కుంభరాశిలో అధిక గ్రహాలు ఉన్నా వాళ్ళకి సీక్రెట్గా ఎక్కువ, అంటే వాళ్ళకి రకరకాల అఫైర్స్ అనుకోండి, లేనట్లయితే బయటకు ఒకట ఒకలా మాట్లాడుతూ లోపల ఇంకో రకంగా ఉండడం కానివ్వండి. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ వాళ్ళు చేసేది ఒకటి, చెప్పేది ఒకటి, చేసేది ఒకటి కానివ్వండి, ఇవన్నీ కూడా స్కార్పియో సైన్లో కానీ అలాగే కుంభ విషయం కుంభంలో కానీ. అయితే ఇక్కడ ఎంతసేపు వాళ్ళకి సీక్రెట్గా ఉంచుకుంటారనేటువంటిది ఒక ఎత్తు అయితే, కొన్ని సీక్రెట్గా ఉండేటువంటి అంశాలు ఏవైతే ఉంటాయో ఆ యొక్క అంశాలు వాళ్ళకి అర్థమవుతాయి కూడా సీక్రెట్ సైన్లో ఉన్నప్పుడు. అంటే ఏమిటి, కొంతమంది చూడండి పలానా దగ్గర నీళ్లు పడతాయండి అంతర్గతంగా ఉండే వాళ్ళకి చెప్పగానే అక్కడే వాటర్ పడతాయి. ఇంకొంతమంది పలానా దగ్గర ఏదో నిధులు ఉన్నాయని చెప్తూ ఉంటారు. మరి కొంతమంది ఎవ్వరూ రివీల్ చేయలేనటువంటిది, అంటే ఇప్పుడు చూడండి డయాగ్నోస్టిక్ కూడా అందనటువంటి కొన్ని రోగాల్ని వాళ్ళకి అర్థమైపోతూ ఉంటుంది. అలాగే అకల్ట్ రిలేటెడ్ అంటే ఆస్ట్రాలజీ, వాస్తు ఇలాంటి సబ్జెక్ట్స్లో ఉండేటువంటి వారికి కూడా అష్టమంలో ఉండే గ్రహాలు, సీక్రెట్ సైన్లో ఉండేటువంటి గ్రహాలు బాగా హెల్ప్ అవుతాయి. అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఎంతసేపు సీక్రెట్ సైన్ అంటే వాళ్ళలో ఎప్పుడూ ఏదో ఒక సీక్రెట్ కోణం ఉంటుందనేటువంటిది మాత్రమే కాకుండా వాళ్ళు ఏదైనా రీసెర్చ్ ఓరియంట్గా వెళ్తే కూడా వాళ్ళకి అద్భుతంగా ఉంటుంది అనేటువంటి విషయాలు మనం అర్థం చేసుకోవాలి.